ఒక దేహదారి తనువున సకలావస్థలు జనించి చనిన విధమునన్ అకలంకమైన బయలులో ప్రకటంబైలేని ఎరుక బయలుండాజూచి తన ముచ్చాట పరికించి లేచి ఒక కొంతసేపైనా ఉండేటందుకు లేక సకలము తన వెంట జనుదేరజను బట్ట బయలుండజూసి తన ముచ్చట పరికించి లేచి.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు ఎరుక లక్షణమందు మనం ఈరోజు ఎనిమిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఏ తెలివి చేతైతే బయలును దర్శిస్తూ ఉన్నదో ఆ తెలివి చేతనే తీసివేయాలి దేనిని? తెలివిని. అలానే నీకు గోచరమయ్యేటువంటి సమస్తాన్ని కూడా, ఆ త్రిపుటిని కానీ ద్విపుటిని కానీ, ఈ ద్వంద్వములన్నీ కూడా ఎరుకే అయ్యి ఎరుకకే కనిపిస్తూ ఉన్నాయి, వేరుగా కనిపిస్తూ ఉన్నాయి. అది ఇక్కడ విచిత్రం. తానే సర్వమయ్యి తనకు వేరుగా కనిపిస్తున్నవి అనేటువంటి విధానాన్ని తెలియజేసి, ఇది ఎక్కడైతే లేకుండా పోతుందో, ఈ గ్రహించేటువంటి గుర్తెరిగేటువంటి ఈ శరీరం ఎక్కడైతే లేకుండా పోతుందో దానిని గురుముఖతః తెలుసుకోవాలని తెలియజేసి ఈ కందార్థంలో శిష్య, ఒక దేహదారి తనువున సకలావస్థలు జనించి చనిన విధమునన్ అకలంకమైన బయలులో ప్రకటంబై లేని ఎరుక బయలుండ జూచి తన ముచ్చట పరికించి లేచి. శిష్య, ఈ లేని ఎరుక ఏదైతే ఉన్నదో అది బయలుని ఉండ చూసినట్లయితే ఏమవుతుంది? తన ముచ్చట అక్కడ మృగ్యమవుతుంది. అంతకు మునుపు సమస్తము తనే అని, తనే గొప్పదని, తనే ప్రసిద్ధమైనటువంటిది అనేటువంటి భావనలో ఉన్న ఎరుక ఏదైతే ఉన్నదో అది అక్కడ గ్రహించిందంటే, తన వృత్తాంతాన్ని తాను దర్శించిందంటే దేనిలో? బయలులో. ఇంకా అది ఉండేందుకు ఆస్కారమే లేదు. అంటే అంతకు మునుపు లేనిది ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తూ ఉన్నది ఏదైతే ఉన్నదో అది ఇంకా అక్కడ నిలవదు నాయన. ఎలా అంటే శిష్య, దీనికి ఒక చక్కటి యుక్తి తెలియచేస్తాను నాయన. ఒక దేహధారి తనువున సకలావస్థలు జనించి చనిన విధమున. మనకు మాతృగర్భము నుంచి విడివడిన పిమ్మట, అలానే మాతృగర్భంలో కూడా మనం జనించి ఉన్నాం. ఎలా? ఈ ఆకాశ వాయు అగ్ని జల పృథ్వులు తద్వారా ఓషధులైన ఆహారం ద్వారా. తదుపరి ఈ తనువులో మనం అవస్థలు నిరంతరం పొందుతూ ఉన్నాం. ఏ అవస్థలు పొందుతున్నాం? జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తదుపరి తుర్యము అనేటువంటి ఈ చతురావస్థలను పొందుతూ ఉన్నాం. అయితే ఇవి ఏవైనా శాశ్వతంగా ఉన్నవా? ఉండటం లేదు, ఉండేందుకు వీలు లేదు. ఈ ఇరవై నాలుగు ఇంద్రియములతో చరించేటువంటి విశ్వడు అనే పేరు కలిగినటువంటి స్థూల శరీరం కానీ, అలానే తైజస నామంతో ఈ జీవుడే శిష్య. ఈ పంచతన్మాత్రలు, కర్మేంద్రియములు, ప్రాణాదులు, మనస్సు, బుద్ధి అనేటువంటి పదిహేడుతో కూడినటువంటి తైజస నామంతో ఉన్న జీవుడు. అదేవిధంగా అహంకారం, మనసు వీటిని అంటే ప్రాజ్ఞుడుగా కంఠస్థానంలో వసించేటువంటి జీవుడు. అంటే అక్కడ అవిద్య కూడికయ్యి ఉన్నాడు జీవుడు, అందుకే ఏమీ గ్రహించలేకపోతున్నాడు, ప్రాజ్ఞుడై ఉన్నాడు. సరే, గాఢ నిద్రలో మన పైన సర్పము పారాడినా తెలియనటువంటి స్థితిలో తుర్యావస్థలోనూ ఉన్నాడు. అందుకే పరశురామ సీతారామస్వాములు వారు అంటారు, అదియు గాఢా సుషుప్తనబడు మహిమీద సర్పంబు బారిన స్ఫురణ దప్పి యుండు తుర్యం బటంచును యోగివరులు చాటుచుందురు జనితమై జనుచునుండు అని. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వ. ఇక్కడ ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తుర్యావస్థలు ఇవి జనిస్తూ ఉన్నాయి, మరలా పోతూ ఉన్నాయి. అలా జనించిపోయేటువంటి ఈ అవస్థలు ఏవైతే ఉన్నావో ఇవన్నీ కూడా, అదే కాకుండా ఈ బాల్య యౌవన కౌమార వార్ధక్యం అనేటువంటి దశలు కానీ, గ్రహించేటువంటి ప్రజ్ఞానం కానీ ఏది కూడా నిలవట్లేదు. ఒక అవస్థలో ఒక విధంగా, ఇంకొక అవస్థలో ఇంకొక విధంగా, ఇంకొక అవస్థలో ఇంకొక విధంగా మార్పు చెందుతూ ఉన్నది ఇది. అయితే ఇది ఎక్కడ లేకుండా పోతుంది దీని వ్యాపారం, దీని చేష్ట? అకలంకమైన బయలులో ప్రకటంబై లేని ఎరుక. ఇది ఆ దేహదారి తనువులో ఏ విధముగా అవస్థలు వచ్చి వెళుతూ ఉన్నాయో తద్విధానంగానే బయలులో ఇది లేకనే వచ్చి ఉన్నట్లుగా భ్రాంతి చెందుతూ చాలా ప్రసిద్ధమనుకుంటున్నది. అయమాత్మ బ్రహ్మ తత్వమసి అహం బ్రహ్మస్మి అనేటువంటి భావనలో ఉన్నది ఏది? ఈ లేని ఎరుక. ఇలాంటిది బయలును దర్శించిన వెంటనే తన ముచ్చట తనకు తెలుస్తూ ఉన్నది, తన వృత్తాంతం తను ఎరుగుతున్నది. ఎరిగిన తరువాత పరికించి లేచి ఒక కొంతసేపైనా ఉండేటందుకు లేక, ఇక ఎప్పుడైతే స్వతసిద్ధమైనటువంటి బట్ట బయలును వస్తు నిర్ణయముగా తను కాంచినదో కాంచిన తెలివి ఏమైనదక్కడ లేనిదైనది. వెంటనే అప్పటి వరకు తనతో పాటు తను పొందినటువంటి సకల బ్రహ్మాండ భాండములు అన్నీ ఏవైతే ఉన్నవో, ఈ సకలావస్థలు ఏవైతే ఉన్నవో, ఈ ఇంద్రియ తతి ఏదైతే ఉన్నదో సకలాము తన వెంట జనుదేర జను, తనతో పాటే మిగిలినటువంటివి కూడా లేవు ఇంకక్కడ.
తను ఎప్పుడైతే లేకుండా పోతుందో తనతో ఉన్నవి ఇంక ఇంకెలా ఉంటాయి? ఉండవు కదా శిష్య. ఎప్పుడు బట్ట బయలుండ చూచి తను వచ్చిన విధానాన్ని స్పష్టంగా ఎప్పుడైతే ఈ ఎరుక గ్రహించినదో, బట్ట బయలును ఉండ చూసినదో అక్కడ కొంతసేపైనా నిలిచేందుకు ఆస్కారము లేదని మనకు కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు ఎరుక లక్షణాన్ని స్పష్టంగా ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.